శ్రీ జమ్మి మహంకాళి అమ్మదేవి దేవాలయం పదకొండవ వార్షికోత్సవం ఆదోని పట్టణంలోని మాధవరం రోడ్డు దేవీనగర్ కాలనీ ప్రజల మరియు భక్తుల సహకారంతో శ్రీ జమ్మి మంకాలమ్మదేవి పదకొండవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశామని, ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల నుండి శ్రీ మహాగణపతి పూజ, అమ్మవారికి పంచామృత అభిషేకం, శ్రీ మహాగణపతి హోమం, వాస్తు హోమం, నవగ్రహ హోమం, దుర్గా హోమం, కుంకుమార్చన, మహామంగళహారతి మరియు మధ్యాహ్నం పన్నెండు గంటలకు సుమారు రెండు వేల మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడం జరుగుతుందని, సాయంత్రం ఐదు గంటల నుండి అమ్మవారి దేవాలయం నుండి కలశాలతో మహా ఊరేగింపు కార్యక్రమం జరుగునని, కావున భక్తాదులు ఈ కార్యక్రమానికి తన మన ధన వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు.
ఆదోని పట్టణ ప్రజలకు మరియు పరిసర ప్రాంత ప్రజల హిందూ బంధువులకు అందరికీ నమస్కారములు. ఇక్కడ దేవినగర్లో ఉన్నటువంటి శ్రీ జమ్మి మహంకాళమ్మ పదకొండవ వార్షికోత్సవం అమ్మవారి జాతర ఈ నెల మార్చి ఇరవై ఐదున అనగా మంగళవారం రోజున అంగరంగ వైభవంగా జరుగును.
ఏమేముంటుంది ఆ రోజు?
ఆ రోజు పొద్దున హోమం ఉంటుంది. మళ్ళీ పంచ అమ్మవారికి పంచామృత అభిషేకం ఉంటది, అర్చనం ఉంటది. మళ్ళీ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి అన్న మ- మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి అన్న వితరణ ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు అమ్మవారి ఊరేగింపు ఉంటుంది. పర్వతాపురం క్రాస్ రోడ్ దగ్గర నుంచి దేవినగర్ పురవీధుల గుండా అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది. సో కావున భక్తాదులు ఎల్లరూ పెద్ద సంఖ్యలో విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రులవుదరని మనవి. అలాగే ఎవరైనా భక్తాదులు దాతలు ఉన్నచో వస్తు రూపేణ కానీ ధన రూపేణ కానీ అమ్మవారి హుండీలో వేసి లేదా రసీదు పొందవాలని మనవి. నా పేరు ఉదయ్ కుమార్, దేవినగర్, ఆదోని.
మాధవరం రోడ్, దేవినగర్ శ్రీ శ్రీ జమ్మి మంకలమ్మ జాతర జరుగును. మార్చ్ ఇరవై ఇరవై ఐదో తేదీకి మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి గణపతి పూజ, లక్ష్మీ పూజ, మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అన్నదానము, ఐదు గంటల నుంచి ఊరేగింపు ఉంటుంది. అమ్మవారు శ్రీ జమ్మి మంగళం కోరింది కోరినట్లే తీరుస్తుంది. సంతానం లేని వాళ్ళకి ఎంతోమంది సంతానం చేసింది. ఉద్యోగం లేని వాళ్ళకి ఎంతో మంది ఉద్యోగాలు వచ్చినాయి. దేవినగర్ ప్రజలందరూ బాగా సెలవు తీసుకుంటున్నది. ఊరేగింపు ఉంటుంది సార్. ఇంటింటి కలసలు వచ్చి ఊరేగింపు ఉంటుంది. అన్నదానానికి ఒక పదిహేను నుంచి రెండు వేల జనాల దగ్గర అన్నదానంకి వస్తారు. బాగా జరుగుతుంది.
ఎక్కడ జరుగుతాయి ఈ కార్యక్రమం?
శ్రీ జమ్మి మంకలమ్మ, దేవినగర్,
ఇక్కడ
ఆదోని.
ఆదోని మండలంలో ఆ, దేవీనగర్ పదహారవ దేవీనగర్లో వెలసిన జమ్మి మాంకాళమ్మ జాతర పదహైదవ ఇరవై ఐదో తారీఖు ఏడు గంటల నుంచి మొదలగును. పూజా కార్యక్రమాలు మొదలగును. ఆ, సాయంకాలం జాతర. అవ్వ జాతరకి అందరూ ఆహ్వానితులే. మొత్తం అందరూ వచ్చి అవ్వ ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
చెప్పండి.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా ఆదోని ఆదోని మండలం పదహారవ వార్డు దేవీనగర్ లోని జమ్మి మాంకాళి దేవాలయము జాతర ఇరవై ఐదో తారీఖు ఉదయం ఆ ఏడు గంటలకి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అన్- మధ్యాహ్నము అన్నదానం కార్యక్రమం ఉంటుంది. ఆ సకుటుంబ సపరివార సమేతంగా అందరూ రావాలని కోరుకుంటున్నాం. ఆ సాయంత్రము జమ్మి మాంకాళమ్మ జాతర జరుగుతుంది. ఊరేగింపు తేర కూడా ఉంటుంది. అందరూ వచ్చి రావాలని కోరుకుంటున్నాం.